Hi friends, welcome to MMC baryabarthalajokes. భార్య: ఏవండి, మాది చిన్న పల్లెటూరు అని మీరు ఎగతాళి చేస్తారు. కానీ మా నాన్న నేను పుట్టకముందే 24 గంటలు మాట్లాడే రేడియో తెచ్చిపెట్టారు తెలుసా? భర్త: ఒసేయ్, కన్నతల్లి గురించి అలా అనకూడదే, ఊరుకో. డిగ్రీల కన్నా బర్రెలు బెటర్. నాకు ఇప్పుడే తెలిసింది. డిగ్రీ 4 సంవత్సరాల ఖర్చు ఒక 4 లక్షలు వేసుకో, ఫుడ్ ప్లస్ అకామిడేషన్. బర్రె ఖరీదు 1,00,000, 10 లీటర్లు ఒక రోజుకి 100 రూపాయలు అంటే 1000 రూపాయలు ప్లస్ పేడ మిలుగుతుంది. నెలకు ఎటు లేదన్నా 25,000 ఒక గేదె మీద. అలా 3 గేదెల మీద 75,000 రూపాయలు ఒక నెలకి. రోజుకి 4 గంటల పని. మోసపోయాం నిజం. ఇంకొక్కసారి నిన్ను వాడితో చూశాననుకో నీ కాళ్ళు విరగ్గొడతా అని నాన్న ఎవరి గురించి అయితే అంటారో వాడే మన బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట. నా చిన్నప్పుడు టీచర్ మార్కులు చెప్పేటప్పుడు నాకెన్ని మార్కులు వస్తాయోనని టెన్షన్ కాదు, నాకంటే తక్కువ ఎవరికైనా వస్తాయో లేదోనని టెన్షన్ ఉండేది. అమెరికా ఫ్రెండ్: ఒరే, అమెరికాలో 15 సంవత్సరాలకే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు తెలుసా? ఎంఎంసి నేను: ఒరే, ఇండియాలో 3 సంవత్సరాలకే పరుగులు పెడతారు తెలుసా? భార్య చాలా ఆతృతగా, ఏమండి, మన పెళ్ళి జరిగి 10 సంవత్సరాలు అయ్యింది, ఏం చేద్దాం, త్వరగా చెప్పండి. భర్త: 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. ఫ్రెండ్స్, ఈ జోక్స్ అన్నీ మన సబ్స్క్రైబర్ కామెంట్లో పంపించారు. మీరు కూడా మీకు తెలిసిన జోక్స్ ఏమైనా ఉంటే కామెంట్లో రాయండి. మన సబ్స్క్రైబర్ కోసం ఒక లైక్ చేయండి ప్లీజ్.